సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి శివాలయాల్లో కార్తీక మాసం మూడవ సోమవారం పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో 365 కేజీల భస్మంతో భస్మాభిషేకం, ముందుగా తెల్లవారుజామున పంచామృతాలతో పరమశివుడికి రుద్రాభిషేకం, ప్రత్యేక అలంకరణలో ఆదిదేవుని దర్శనం, దీక్షా స్వాముల భజనలు, శివనామ కీర్తనలతో దద్దరిల్లిన దేవాలయాలు చేస్తూ భక్తి పారవస్యంలో శివ అయ్యప్ప దీక్ష స్వాములు భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తజనం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం శంకర భగవానికి జై, శ్రీ ఎర్రకేశ్వర స్వామికి జై, శ్రీ ఎర్రకేశ్వర స్వామికి.
విభూతిలోని ఈశ్వరుడికి భస్మాభిషేకం చేయడం జరిగింది. కావున మళ్ళీ వచ్చే సోమవారం చివరి సోమవారం, ఆ రోజున లక్ష పుష్పార్చన అంటే శివలింగం మొత్తం కూడా లక్ష పూలతోని స్వామివారికి అర్చన చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇట్లాంటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాల్లో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై శ్రీ ఎర్రకేశ్వర స్వామికి జై, శ్రీ ఎర్రకేశ్వర స్వామికి జై, శంకర్ భగవానికి శంకర్ భగవానికి భగవానికి.